Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి మార్చి నెల జీతాలు, పెన్షన్ యొక్క సమాచారాన్ని తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ని టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల మార్చి నెల జీతాలు, పెన్షన్ల విషయానికి వస్తే, మనం ఇప్పుడు ప్రస్తుతానికి బిల్లులు ఇంకా కూడా చాలా బిల్లులన్నీ కూడా గ్రీన్ ఛానల్ ఛానల్ దశకు ఇంకా చేరుకోలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. బిల్ not approved స్థాయిలో చాలా బిల్లులు ఉన్నాయి. కొన్ని బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అనే స్థాయిలో కూడా ఉన్నాయి. ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే బిల్ not approved అని, అదేవిధంగా ఇంకొక స్టేటస్ చూసినట్లయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని చెప్పి ఇలా ఈ స్టేజ్లో చాలా బిల్లులు ఉన్నాయి. కాబట్టి ఇంకా బిల్ not approved స్థాయిలోనే ఉన్నాయి. కాబట్టి ఈరోజు జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే అవకాశాలు అయితే తక్కువగా ఉన్నాయి. మరొక విషయం ఏంటి ఏమిటంటే ఏప్రిల్ ఒకటో తేదీన మనకు ఫైనాన్షియల్ ఇయర్ కొత్తగా ఆరంభమవుతుంది. కాబట్టి ఈ లావాదేవీలన్నీ కూడా ఈరోజు జరపక జరగకపోవచ్చు. కాబట్టి ఈ జీతాలు కూడా ఈరోజు జమ అయ్యే అవకాశాలు అయితే తక్కువగా ఉన్నాయి. ఒకవేళ ఎవరికైనా కూడా జీతాలు, పెన్షన్లు జమ అయినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. మిత్రులకి సహాయపడండి.